ఈ రూపకాన్ని మనకు అందించిన సూరవరపు రమేష్ బాబు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మండలి బుద్ధ జర్నలిస్టు మిత్రుడు, ఆయన ఎంతో నిబద్ధతతో వారి కుటుంబ సభ్యులందరినీ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములుగా చేశారు. వారికి కరతాళాలతో.
సూరపు రమేష్ బాబు గారు ఇప్పుడు స్వర్ణ భారత్ రమేష్ బాబు అయ్యారు. స్వర్ణ స్వతంత్ర భారత్ అని గొప్ప నృత్యరూపకాన్ని తయారు చేసి అదే ఇంటి పేరుగా ధరించారు. కానీ ఈ రోజు నుంచి తెలుగు భాష రమేష్ బాబు. నిజంగా ఇవాళ ఈ ప్రపంచ తెలుగు రచయితల మహాసభల యొక్క అంతరార్థాన్ని ఈ నృత్య రూపంలో ఆయన ప్రదర్శించినందుకు అతనికి ప్రత్యేకించి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే రమేష్ బాబుతో నా పరిచయం కొద్దిదైనా అతనిలో ఎంతో ఆవేదన ఉంది, ఆత్రత ఉంది. దేశం గురించి, ప్రత్యేకించి మన తెలుగు జాతి గురించి వేదన ఉంది కాబట్టి ఇంత అద్భుతమైన రూపం ఆయన చేతి నుంచి తయారైందని చెప్పి మాత్రం మనం చెప్పగలం. ఆయన ఉద్దేశం ఏంటంటే ఇవాళ విద్యార్థిని విద్యార్థుల్ని దేశభక్తులుగా అలాగే తెలుగు భాషకు ఒక శక్తులుగా తయారు చేయాలన్నది ఆయన ఒక ఆకాంక్ష. అందుకోసం ప్రతి పాఠశాలలో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని చెప్పిన తపనైతే ఉంది. దాన్ని ఉపయోగించుకునేవారు దొరుకుతారని చెప్పి నేను విశ్వసిస్తున్నట్ల ప్రభుత్వం ఉపయోగించుకోరు కనుక కనీసం పాఠశాల యాజమాన్యాలైనా ఆ కార్యక్రమం చేపడితే తప్పనిసరిగా వాళ్ళ పిల్లలకి మన సంస్కృతి ఏంటి, మన సాంప్రదాయం ఏంటి, మన భాష ఏంటి అన్నది మన జాతి యొక్క ధీశక్తి తెలుసుకునే అవకాశం ఏర్పడింది. ఆ రకంగా తపన పడుతున్న వ్యక్తి రమేష్ బాబు. నిజంగా ఇది అద్భుతమైన రూపం తయారు చేశారు. ఎందుకంటే భాష నాడు నేడు ఉన్న పరిస్థితులన్నీ కూడా రూపంలో తయారు చేయడం అంటే అది చాలా కష్టసాధ్యం విషయం. నీళ్లు తెప్పించింది అలాంటి గొప్ప కార్యక్రమం. దీని తర్వాత కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు, వారు విష్ణు శర్మ ఇంగ్లీష్ చదవడమే గొప్ప నవల రాశారు. ఆ నవలని వాళ్ళ నాటకీకరణ చేసి వాళ్ళ దీక్షిత్ గారి బృందం, సిఎస్ఆర్ గారి బృందం ఇక్కడ ప్రదర్శించబోతున్నారు. అది తప్పనిసరిగా Vijayawada లో ఆ కార్యక్రమం పెట్టాలని చెప్పి వాళ్ళు హైదరాబాద్ నుంచి రప్పించడం జరిగిందని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఎందుకంటే ఆ ఇంగ్లీష్ విష్ణు శర్మ ఇంగ్లీష్ చదవలు పుట్టింది రమేష్ బాబు గారిని అభినందిస్తూ తప్పనిసరిగా ఇలాంటి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో పలు చోట్ల ఏర్పాటు చేయించడానికి ప్రయత్నం చేస్తారని కూడా మనం చేస్తూ ఇప్పుడు శ్రీ ఆంధ్రప్రభ సంపాదకులు విజయబాబు గారు ఈ కళాకారులను ఆశీర్వదిస్తారు.
సభకు నమస్కారం. పెద్దలు బుద్ధప్రసాద్ గారు చెప్పినట్టుగా ఈ రూపకం చూసిన తర్వాత ప్రారంభంలో నేను కూడా సామాజిక అంశం కాబట్టి ఏదో సాదాసీదాగా సాగుతుందేమో అనుకున్నాను. కానీ వారు చెప్పినట్టుగా ఈనాటి కార్యక్రమాల అంతరార్థం కాదు, అక్షరాత్మని ఆవిష్కరించారు ఆ చిన్నారులు అని చెప్పని నేను భావిస్తున్నా. ఒకవైపు లాస్యం, ఒకవైపు నృత్యం, ఒకవైపు గానం, మరొక వైపు అంతరార్థం, ఇవన్నీ కలగలిస్తే నాకైతే ఎలా అనిపించిందంటే ఆ రూపకం సాగుతున్నటువంటి తీరు అవిరళ అరాళ సీత మయూక ధారాయుత సంతతాద్రిత వచ పరిపాకంగా, వియదుత్తంగ తరంగంగా, అగ్నిజృంభంగా, భావస్ఫోరకంగా కొనసాగుతూ ఉంటే, ముఖ్యంగా ఆ సూత్రధారిగా చేసిన ఆ పాప ఆ అభినయ లాస్యం మహాద్భుతం. ప్రతిరోజు బుద్ధప్రసాద్ గారు నేను హైదరాబాద్ రవీంద్ర భారతిలో పద్మశ్రీలు, హంస అవార్డులు, లేకపోతే పద్మభూషణ్ లేక నృత్యాలు చూస్తూనే ఉంటాం వాళ్ళ శిష్యులే. కానీ చాలా అద్భుతమైనటువంటి ఆ లాస్యాన్ని ప్రదర్శిస్తూ ఉన్నటువంటి ఆ పాపను ముఖ్యంగా ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను. ప్రధానంగా కరుణశ్రీ ఆ రోజున పుష్ప విలాపాన్ని రాశారు. ఈ రోజున ఈ రమేష్ గారు అక్షర విలాపాన్ని ప్రతి యొక్క ఇక్కడ ఉన్నటువంటి ప్రేక్షకుల యొక్క గుండె కింద తడిని స్పృశించారా అన్నంత అద్భుతంగా ఆవిష్కరించారు. వారికి నా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఈ మొత్తం ఈ కార్యక్రమానికి రూపకర్త అయినటువంటి ప్రతి ఒక్కరికి, చిన్నారుల కళాకారులందరినీ కూడా అభినందిస్తున్నాను. జై హింద్.
గొప్ప నర్తకిమణిగా వాళ్ళు రాణిస్తుంది. అలాగే వాళ్ళ అబ్బాయి కౌశిక్ ఇవాళ సినిమా నటుడు అవుతున్నారు. అతను కూడా మంచి నర్తకుడు. రేపు జయహో కృష్ణదేవరాయ అనే ఓ నృత్యరూపం ఇక్కడే ప్రదర్శించబోతున్నారు. వారి అబ్బాయి అమ్మాయి కలిసి దాన్ని కూడా మీరు అందరూ ఆశీర్వదించాలని చెప్పి కోరుతూ ఇప్పుడు సత్కార కార్యక్రమం.
ఒకే శాలువా కిందకి రండి ఇద్దరు. చాలా సంతోషం. ఇప్పుడు.
ఎవరికంటే నా భాషా ప్రేమ తీవ్రతను తట్టుకునేటువంటి ఈ చిన్నారులకి. వీళ్ళందరూ కూడా ఇంగ్లీష్ మీడియంలో ఉదయం సాయంత్రం చదువుకుంటూ సాయంత్రం వచ్చి సాధన చేస్తూ ఉంటారు. తెలుగులోనే మాట్లాడాలి, ఇంగ్లీష్ పదాలు రాకూడదు. మొన్న చేసినటువంటి కార్యక్రమంలో వీళ్ళకి బహుమానాలుగా పెద్ద బాలశిక్ష ఇచ్చాను. అది వాళ్ళు చదవాలి. వాళ్ళకి ఏం చెప్పానంటే, రేపు నాట్యంలో మాకు యోగ్యతా పత్రాల పరీక్ష ఒకటి ఉంటుంది, సర్టిఫికెట్ కోర్స్ అని. అది ఇంగ్లీష్ మీడియంలో రాయొచ్చు, తెలుగు మీడియంలో కూడా రాయొచ్చు. కానీ వీళ్ళు తప్పనిసరిగా తెలుగు మీడియంలోనే రాయాలి అని నా యొక్క కోరిక. వాళ్ళతో అలాగే రాయిస్తాను. నమస్కారం.
కొట్టరా ఫోటో కొట్టు. ఏ బాగా. తప్ప తప్ప ఒకసారి.